Hello everyone, welcome to THALIMPU STUDIO. ఇవాళ మనం వెర్సటైల్ యాక్టర్ ఎలా చెప్పాలి, ఎన్నో రకాల పాత్రలు, ఎన్నో రకాల సినిమాలు, అతను అతని లైఫ్ జర్నీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మొదలుపెట్టి అక్కడి నుంచి హీరో అయ్యి మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తూ అట్లాగే ఉంటూ అలా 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 ఒక మంచి యాంగ్రీ యంగ్ మెన్ అనే ఇమేజ్ తెచ్చుకొని ఒక పది పదిహేను సంవత్సరాలు, ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ ఒక మంచి సక్సెస్ని చూసిన ఒక మనం మర్చిపోలేని ఒక తెలుగు హీరో డాక్టర్ రాజశేఖర్. ఆయన గురించే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆయన చాలా రకాల పాత్రలు చేయాలని ఆయన కూడా ప్రయత్నం చేశారండి. ఎందుకంటే కెరీర్ బిగినింగ్ నుంచి కూడా ఆయన మంచి కథ, కథలో ఒక మంచి క్యారెక్టర్ అంటే ఆయన ఏ క్యారెక్టర్ అయినా చేసుకుంటూ వచ్చాడండి. ఒక వెల్ ఆఫ్ ఫ్యామిలీ నుంచి, వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ నుంచి ఒక డాక్టర్గా ఉన్న ఆయన సినిమాల్లోకి వచ్చి తన ప్రయత్నాలు మొదలుపెట్టాడు అనమాట. మొదలుపెట్టిన కొన్నాళ్ళకే చిన్న చిన్న క్యారెక్టర్స్ రావడంతో అతనికి ఒక మంచి సర్కిల్ ఏర్పడింది. చదువుకొని ఉండటం మూలాన టి కృష్ణ గారు ఇలాంటి ఆ రోజు ఆ రోజు ఒక ఒక దాన్ని ఏమంటారు, ఒక రెబల్ చదువుకున్న ఒక కమ్యూని కమ్యూనిజం భావాలతో ఉన్న వ్యక్తులతో చదువుకున్న వ్యక్తుల మధ్య అతనుకున్న ఆ చదువు ద్వారానే అతనికి సినిమాలు ఏర్పడ్డాయని చెప్తారనమాట. అలా టి కృష్ణ గారు అలాంటి వాళ్ళందరి పరిచయంతో మంచి క్యారెక్టర్లు చేసుకుంటూ చాలా పెద్ద కెరీర్ బిల్డ్ చేసుకోవాల్సిన ఆయన చిన్న చిన్న పొరపాట్లు, కెరీర్లో ఆయనకున్న అలవాట్లు, వాటి వల్ల కూడా ఆయన కెరీర్ కొంత దెబ్బతినిందని చెప్పాలి. అయితే యాక్టింగ్ పరంగా రాజశేఖర్ గారు ఎవరితోనూ తీసిపోరండి. పెద్ద హీరోలు అందరితో సమానంగా ఆయన పర్ఫామ్ చేయగలిగిన ఆర్టిస్టు. ప్లస్ తనకంటూ ఒక ఫెరోషియస్, యాంగ్రీ ఇలాంటి ఎమోషన్ని ఎంత బాగా చేస్తారో రాజశేఖర్ గారు, సేమ్ టైం సెంటిమెంట్ని కూడా ఆయన చాలా సినిమాల్లో చాలా గొప్పగా యాక్ట్ చేసిన సినిమాలు మనకు ఉన్నాయండి. వాటిలో ఆయన జనాల్ని ఎంత పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్లు అయ్యేలాగా ఆయన పర్ఫార్మెన్స్ మనకి ఉందన్నమాట. ఆయన sentiment, same time police characters ఇలాంటి క్యారెక్టర్లు చేసి గొప్ప గొప్ప క్యారెక్టర్. ఆయన కూడా ఎస్వి కృష్ణారెడ్డి గారి దాంట్లో ఒక కాస్ట్యూమ్ డ్రామా కర్ణుడు క్యారెక్టరు, ఆయన కూడా ఆల్మోస్ట్ అన్ని ఇవి జానర్స్ని టచ్ చేసినట్టే మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఇవాళ మనం రాజశేఖర్ గారి బెస్ట్ ఫిల్మ్స్ గురించి మాట్లాడుకుందాం. ఆ సినిమాల్లో ఆయన క్యారెక్టరు, ఆయన విషయాల గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకోబోతున్నాం. మొదటగా మనం రాజశేఖర్ గారి సినిమాల్లో ఒక వజ్రం లాంటి సినిమా చెప్పాలంటే తలంబ్రాలు. తలంబ్రాలని వజ్రం వజ్రం లాంటి సినిమా అని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, తలంబ్రాలు కథలోనే ఒక కొత్తదనం ఉంటుందండి. ఆ రోజుల్లోనే ఒక ఉమనైజర్ లాంటి క్యారెక్టర్ రాజశేఖర్ గారిది. ఆయన ఉమనైజర్గా ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతుంటే దాన్ని ఎలాగైనా ఆ అమ్మాయిని సేవ్ చేయాలనే క్యారెక్టర్లో కళ్యాణ్ చక్రవర్తి చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. న్యూ ఏజ్ ఫిలిం కథ అనమాట అది. అందుకనే వజ్రం లాంటి సినిమా ఆ రోజుల్లోనే ఈ కథను రెడీ చేసి కోడి రామకృష్ణ గారు డైరెక్షన్ చేసి మన ఎంఎస్ ఆర్ట్స్ బ్యానర్ మీద మల్లెమాల గారు, తర్వాత శ్యాంప్రసాద్ రెడ్డి గారు ప్రొడ్యూసర్స్గా ఈ సినిమా తీశారనమాట. కోడి రామకృష్ణ గారు అప్పటికే రైజింగ్లో ఉండడంతో కోడి రామకృష్ణ గారి గురించి సపరేట్ వీడియో చేయించండి. ఆయన లాంటి ఒక డైరెక్టర్ నిజంగా తెలుగు సినిమాలో వంద సినిమాలు ఆయన సరదాగా చేసేసారండి. అన్ని వాటిల్లో మీకు seventy to eighty percent success అయిన సినిమాలే ఉంటాయండి. చాలా గొప్ప డైరెక్టర్ ఆయన కోడి రామకృష్ణ గారిని నిజంగా సెలబ్రేట్ చేసుకోవాలి. అంత పెద్ద డైరెక్టర్ ఆయన, అంత మంచి డైరెక్టర్. ఆయన స్టార్టింగ్ స్టేజ్లో ఆయన ఇస్తున్న చిన్న చిన్న సినిమాలు బ్లాక్ బస్టర్లు చేస్తూ ఉండేవాడు ఆయన. అలాంటి ఒక బ్లాక్ బస్టరే తలంబ్రాలు అనమాట. దీంట్లో రాజశేఖర్ గారి పర్ఫార్మెన్స్ టాప్ నాచ్లో ఉంటుంది. చాలా రోజులుగా చాలా రోజుల వరకు ఆ రోజుల్లో ఆడియన్కి రాజశేఖర్ మీద ఒక నెగిటివ్ ఇంపాక్టే ఈ ఈ క్యారెక్టర్ ఇచ్చిందంటే ఆయన ఆ క్యారెక్టర్ని ఎంత బాగా పోర్ట్రేట్ చేశారనేది మనందరం తెలుసుకోవాలి. తలంబ్రాలు అనే సినిమాని ఖచ్చితంగా చూడాలి. మీరు ఎవరైనా తలంబ్రాల సినిమా చూడకపోతే ఖచ్చితంగా తలంబ్రాల సినిమా చూసి మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేస్తే మాకు మరిన్ని సినిమాల గురించి మరిన్ని విషయాల గురించి మీకు చెప్పడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది అనమాట. తర్వాత ఆయన చేసిన సినిమాలోనే టీ కృష్ణ గారితో ఆయనకి మంచి జర్నీ ఉందండి. ఆయన సినిమాల్లో మంచి మంచి క్యారెక్టర్లు చేశారు. ముఖ్యంగా ప్రతిఘటన ఇలాంటి సినిమాలు చేసిన వందే మాతరం అనే సినిమాలో ఆయన పర్ఫార్మెన్స్ నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది అనమాట. అదొక డిఫరెంట్ హస్బెండ్ క్యారెక్టరు, విజయశాంతి గారు మెయిన్ లీడు, దాంట్లో ఈయన సపోర్టింగ్ క్యారెక్టరే ప్లస్ హీరో క్యారెక్టర్ అని చెప్పుకోవచ్చు. దాంట్లో ఈయన క్యారెక్టర్ చాలా బాగుంటుందండి. చాలా మంచి క్యారెక్టరు. ఒక లాల్చి పైజమా జుబ్బా వేసుకొని స్పెట్స్ పెట్టుకొని చాలా అసలు ఎంత సాఫ్ట్గా ఉంటాడంటే ఆయన ఆ క్యారెక్టర్లో. అలాంటి ఒక సున్నితమైన క్యారెక్టర్ని కూడా ఆయన ఆయన స్మైల్తో దాన్ని మనకి ఆ వందే మాతరం అనే సినిమాలో రాజశేఖర్ గారి పర్ఫార్మెన్స్, ఆయన లుక్స్, ఆయన అందంగా అలా ఉండటం నిజంగా అంత పూలా ఉంటాడు ఆయన ఆ సినిమాలో. అలాంటి ఒక బాడీ లాంగ్వేజ్తో ఆ కథ మనకి ఇంపాక్ట్ తీసుకురాగలిగారు రాజశేఖర్ గారు. వందే మాతరం చాలా మంచి సినిమా. టి కృష్ణ గారు గొప్ప గొప్ప సినిమాలు తీశారు. ఇప్పుడు మన హీరో గోపీచంద్ గారి ఫాదర్ అనమాట ఆయన. ఆయన చాలా గొప్ప గొప్ప సినిమాలు తీశారు. రేపటి పౌరుడు, ప్రతిఘటన, తర్వాత ఈ మన ఈ సినిమా వందే మాతరం, ఇలాంటి ఆయన చాలా అద్భుతమైన సినిమాలు తీశారు. తక్కువ టైంలోనే ఆయనకు ఆరోగ్యం సరిలేకపోవడం వల్ల, ఆయన తక్కువ టైంలో కాలం చేయటం వల్ల ఆయన నుంచి మరిన్ని గొప్ప చిత్రాలు మనం మిస్ అయ్యామనే చెప్పాలన్నమాట. ఆ రోజుల్లోనే సంఘంలో జరుగుతున్న దురాచారాలు వీటన్నిటి మీద ఆయన ఒక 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 వాయిస్ తీసుకొని సినిమాలు చేశాడు అనమాట. అలాంటి సినిమాలు వందే మాతరం సినిమాలో రాజశేఖర్ గారి క్యారెక్టర్ అద్భుతంగా ఉంటుంది. మనందరం ఖచ్చితంగా వందే మాతరం సినిమా చూడాల్సిందే. యూట్యూబ్లో ఫ్రీగా ఉంటుంది. సరదాగా వందే మాతరం చూసి మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తర్వాత మంచివారు మావారు అని ఐవి శశి అనే ఆయన డైరెక్షన్లో వచ్చిన సినిమా ఒక సినిమా చాలా బాగుంటుందండి. ఆ సినిమా నేను ఈ జెమిని టీవీ ఆటిల్లోనే చూశాను. మన యూట్యూబ్లో కూడా ఇప్పుడు అవైలబుల్ ఉంది. చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మంచివారు మావారు ఎందుకు చెప్పాలి రాజశేఖర్ బె రాజశేఖర్ గారి బెస్ట్ ఫిలిమ్స్లో అని మనం అనుకుంటే ఆ సినిమా కథ చాలా పెక్యులర్గా ఉంటుందండి. ఒక బ్యాంక్ ఎంప్లాయ్ అయినా ఆ బ్యాంక్ ఎంప్లాయీ ఆయనకు ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆయనకి ఒక లేడీతో ఒక కాన్ఫ్లిక్ట్ వస్తుంది. దాంట్లో ఆవిడ అతన్ని బ్లాక్మెయిల్ చేస్తుంటే అతను ఆ ఆవిడ దగ్గర నుంచి ఆ సిచ్యువేషన్స్ నుంచి తన ఫ్యామిలీని ఎలా కాపాడుకున్నాడనే ఒక డ్రామా, ఒక ఒక టెన్షన్ ఒక టెన్షన్తో కూడిన డ్రామా అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది. రాజశేఖర్ గారి మీదే సినిమా అంతా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ సినిమా ఉంటుంది చూడండి, ఒక అభిలాష సినిమాలో లాస్ట్లో కాసేపు రాళ్ళపల్లి గారు ఎలా ఎలాగైనా నేను చిరంజీవిని కాపాడుకోవాలి అనే ఆ టెన్షన్ ఉంటుంది చూడండి, అలాంటి ఒక డ్రామా ఉంటుంది అనమాట మంచివారు మావారు. ఖచ్చితంగా మంచివారు మావారు చూడాల్సిన మోస్ట్ అండర్ రేటెడ్ అనమాట. యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది ఫ్రీగా, మీరందరూ చూసి మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తర్వాత రాజశేఖర్ గారి కెరీర్లో అందరూ మాట్లాడుకునే సినిమా, అందరికీ తెలిసిన సినిమా అంకుశం. ఇది ఒక ట్రెండ్ సెట్టర్ లాంటి ఫిలిం అని చెప్పాలన్నమాట. ఎందుకంటే అప్పుడు వస్తున్న సినిమాల్లో ఒక బ్రేక్ ఉంటుంది, ఒక పాత్ బ్రేకింగ్ ఫిలిం లాగా ఉంటుంది అంకుశం. ఒక డిఫరెంట్గా ఉంటుంది. ఆ రోజుల్లోనే ఒక డార్క్ టోన్లో క్రియేట్ చేసిన సినిమా అనమాట. ఒక ఎవరు లేని ఒక అనాథ, ఆ టీచరు అతన్ని పెంచి పెద్ద చేసి ఓ పోలీస్ ఆఫీసర్ అతను అయ్యేదానికి అతను అన్ని ఇచ్చేసి ఉంటే, ఆయన ఒక సంఘ సంస్కర్త ప్లస్ టీచర్ అవటం వల్ల ఆయన అలా అలా ఆ స్టేట్ చీఫ్ మినిస్టర్ అయి ఉంటాడు అనమాట. అలాంటి చీఫ్ మినిస్టర్ మీద ఒక ఆయనకు లైఫ్ థ్రెట్ ఉంటుంది. ఆ లైఫ్ థ్రెట్లో ఆయన కాపాడటానికి హీరో ఏం చేశాడు అనేది ఈ సినిమా మెయిన్ ప్లాట్. దీంట్లో క్యారెక్టర్స్గా జీవిత గారి క్యారెక్టర్ చాలా బాగుంటుంది. తర్వాత సైడ్ వచ్చే సపోర్టింగ్ క్యారెక్టర్స్ అన్నీ బాగుంటాయి, సిచ్యువేషన్స్ చాలా బాగుంటాయి. రాజశేఖర్ గారు డబల్ షేడ్ ఈ సినిమాలో చాలా బాగా అనిపిస్తుంది. చాలా యాంగ్రీ, నిజంగా అంత ఎఫెక్టివ్గా ఆయన ఒక పోలీస్ స్టోరీ ఇలాంటి సినిమాలకి ఈ అంకుశమే మనకి ఒక మదర్ సినిమా లాగా అనిపిస్తుంది అనమాట. అలాంటి ఒక సినిమా అంకుశం ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. ఈ సినిమా ఎంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ క్రియేట్ చేసిందంటే తర్వాత ఈ సినిమాని చిరంజీవి గారు ప్రతిబంధ్ అని చెప్పి హిందీలో రీమేక్ చేశారు. ఆయన కొనుక్కొని వాళ్ళు హిందీలో రీమేక్ చేశారు. ఆయనే హీరోగా గీతా ఆర్ట్స్ దాంట్లో ఆయనే హీరోగా చేసి చేశారు అనమాట. బాగా ఆడింది కూడా హిందీలో, పర్వాలేదు, ఫిఫ్టీ డేస్ ఆడిన సినిమా అనమాట. అంత మంచి సినిమా అంకుశం. అంకుశం ఈ రోజులో చాలా మందికి తెలియదు. ఊరికే అంకుశం అంటే అంకుశం రాజశేఖర్ అనుకుంటారు, కానీ అంకుశంలో ఎంత స్పెషల్ థింగ్స్ ఉంటాయంటే అంకుశం రావిరెడ్డి లాంటి ఒక విలన్ ఆ సినిమాతోనే మనకి ఇంట్రడ్యూస్ అయ్యాడు అనమాట. ఆయనకి ఆ పేరే అంకుశం రావిరెడ్డి. చాలా చాలా భయంకరంగా ఉంటుంది ఆ సినిమాలో ఆయన క్యారెక్టర్, ఆ సినిమాలో జరిగే మర్డర్లు, ఆ సినిమాలో జరిగే చేజులు, ఆ సినిమా అసలు చాలా గొప్ప సినిమా అండి అంకుశం. అంకుశం మీరు ఎవరైనా చూడకపోతే మీరు అందరూ చూసి అంకుశం మీద ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అంకుశం తర్వాత మనం మాట్లాడుకోవాల్సిన సినిమా అలాంటి ఒక యాంగ్రీ యంగ్ మ్యాన్ లుక్ లోనే చేశాడు. సినిమా పెద్దగా ఆడలేదండి ఇది. ఇది మలయాళంలో మోహన్ లాల్ గారు చేసిన సినిమా మగాడు అనే మగాడు, మనకు తెలుగులో మగాడు, మలయాళంలో ఈ సినిమా పేరు మూన్ను మురా అనే సినిమా అనమాట. అక్కడ చాలా పెద్ద బ్లాక్ బస్టర్, మోహన్ లాల్ గారు హీరోగా చేసిన సినిమా అనమాట. ఆ సినిమాని సేమ్ డైరెక్టర్తో మనకి ఇక్కడ ఆయన రీమేక్ చేశారు. సినిమా రిలీజ్ అప్పుడు పెద్దగా ఆడలేదు, కానీ సెకండ్ రన్స్లో వాటిలో బాగానే పే చేస్తూ ఉండింది అనమాట. ఈ సినిమా చాలా మంచి యాక్షన్ సినిమా. ఒక ఒక గ్రూప్ ఆఫ్ ఈ పొలిటికల్ లీడర్స్, ఎమ్మెల్యేలు, ఇలాంటి ఒక ప్రజాప్రతినిధులు అంతా కలిసి ఒక ట్రిప్కి బయటకు వెళ్తే వాళ్ళని చార్లెస్ అని చెప్పి ఒక విలన్ వాళ్ళని హైజాక్ చేసి వాళ్ళని కిడ్నాప్ చేసి ఒక పాడుబడిన ప్యాలెస్లో పెట్టి అక్కడి నుంచి అతని డిమాండ్స్ చెప్తా ఉంటే ఇప్పుడు రాజశేఖర్ గారు ఒక టీమ్గా ఫామ్ అయ్యి తను వెళ్ళి ఎలాగా అతను ఎలా వెళ్ళి వాళ్ళందరినీ కాపాడాడు అని చెప్పి చాలా బాగుంటుంది. అండర్ గ్రౌండ్లో అతను వెళ్ళే విధానం, అతను దెబ్బలు తగులుతుంటాయి, అతను ఊండ్ అవుతుంటాడు, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ పబ్జీ అలాంటి సినిమా అనమాట. పబ్జీలో గన్లు పట్టుకుని అలా అలా దాంకుని దాంకుని అలాంటి ఒక డిఫరెంట్ సినిమా ప్రయత్నించి చాలా బాగుంటుంది. మగాడు చూడకపోతే చూడొచ్చు, రాజశేఖర్ గారి పర్ఫార్మెన్స్ కోసమే మగాడు చూడొచ్చు, అంత బాగా చేస్తాడు అనమాట. ఆ సినిమాలో అసలు ఆయన ఎక్కడ నవ్వరు కూడా నవ్వడు, నిజంగా చాలా సీరియస్గా లో పెట్టుకుని అసలు అదొక టైప్లో చేస్తాడు అనమాట. మగాడు కూడా డార్క్ ఫిలిం, చాలా డార్క్ ఉంటుంది సినిమా, చాలా గొప్పగా ఉంటుంది అనమాట మగాడు. ఆయన ఒరిజినల్ మలయాళం డైరెక్టర్తోనే ఈ సినిమాని ఇచ్చేశారు. మగాడు మీరు ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా మగాడు చూసి మీ రివ్యూస్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తర్వాత అదే ఫ్రేజ్లో కొన్ని రోజులు ఇలాంటి క్యారెక్టర్లే చేశాడు అనమాట. తర్వాత ఆగ్రహం అని ఒక సినిమా చేశాడు, దీంట్లో అమల గారు హీరోయిన్గా చేశారనమాట. ఈ సినిమా ఏంటంటే ఇది ఒక డిఫరెంట్ స్టోరీ. ఇప్పుడు మనకి నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా ఇలాంటి ఒక కథ అనమాట. బొబ్బిలి పులి అంటే మిలిటరీ నుంచి మామూలుగా వస్తాడు, మిలిటరీ నుంచి హాలిడేకి వచ్చిన ఒక పోలీస్, తుపాకీ హాలిడేకి వచ్చిన ఒక పోలీసు, ఒక మిలిటరీ ఆర్మీ ఆఫీసరు అక్కడికి వచ్చేటప్పటికే హీరోయిన్ బ్రదర్ని ఒక తప్పుడు కేసు బనాయించి అతన్ని లోపలేస్తే దాని మీద ఇతను ఫైట్ చేయటం, అలాంటి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ సినిమా. మేము దేశం కోసం బార్డర్ దగ్గర మేము ప్రాణాలు అర్పించి చేస్తుంటే లోపల మీరు చేస్తున్న పనులు ఇదే అని చెప్పి ఒక మిలిటరీ ఆఫీసర్ దేశం మీద అలా చాలా గొప్ప సీన్లు ఉంటాయండి. ఒక డైనింగ్ టేబుల్ దగ్గర ఒక సీన్ ఉంటుంది. ఆ అమల ఫస్ట్ టైం ఇతన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ఇంటికి చాలా చాలా టిపికల్గా ఉంటుంది సినిమా, అక్కడ కమర్షియల్ సినిమా లాగా అనిపించింది, చాలా న్యాచురల్గా ఉంటుంది అనమాట. తీసుకెళ్ళి లంచ్కి తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది, కూర్చోబెడితే మాట్లాడుకుంటుంటే సైలెంట్గా ఉంటారు అందరూ. ఆ కుర్రోడు ఒకడు ఇండియా గురించి ఏదో తప్పుగా మాట్లాడితే అన్నం తింటా ఉంటాడు, అదే ఎంగిల్ చెప్తా ఫాట్ పండు తగిలిచ్చే రాజశేఖర్ గారు చేసే పర్ఫార్మెన్స్ అలా మన మైండ్లో గుర్తుంటుందండి, చాలా బాగుంటుంది. ఆగ్రహంలో రాజశేఖర్ గారి క్యారెక్టర్ చూస్తే అట్లీస్ట్ టూ డేస్ మన బ్రెయిన్లో నుంచి పోదండి, అంత మంచి పర్ఫార్మెన్స్ చేసిన సినిమా, మోస్ట్ అండర్ రేటెడ్ అండి ఆగ్రహం. ఆగ్రహం మీరు ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా ఆగ్రహం చూసి మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలా యాంగ్రీ యంగ్ మ్యాన్ లుక్ లో కొట్టుకుంటా వెళ్తా ఉన్న టైంలో రాఘవేంద్రరావు గారికి ఎందుకు అనిపించిందో తెలియదు కానీ, ఎంత ఆ బ్రేక్ మరి చేంజ్ ఓవర్ కోసం చేశారో మనకు తెలియదు కానీ, ఆయన సొంత బ్యానర్లో ఆర్కే ఫిల్మ్ అసోసియేట్స్ అనే బ్యానర్లోనే అల్లరి ప్రియుడు అనే సినిమా చేశారండి రాజశేఖర్ గారితో. ఈ సినిమా ఏంటంటే ఒరిజినల్గా సాజన్ అని హిందీలో సంజయ్ దత్ సంజయ్ దత్ గారు, మాధురి దీక్షిత్, ఖాన్ వీళ్ళు ముగ్గురు కలిసి చేసిన సినిమా. అక్కడ హిందీలో చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అండి, ఆల్ సాంగ్ సూపర్ హిట్. ఇప్పటికి కూడా హైదరాబాద్ మీరు షేర్ ఆటోలు ఎక్కితే మీకు సాజన్ పాటు ఉండాల్సిందే, అట్లుంటే అది మనతోని అన్నట్టు సాజన్ హైదరాబాద్లో అంత పెద్ద ఇంపాక్ట్ ఇచ్చి ఉంటుంది అనమాట. సాజన్ లాంటి సినిమాని ఈయన ఒక ఫ్రీ మేక్ లాగా రాఘవేంద్రరావు గారు ఎలా చేంజ్ చేస్తారంటే, ఆ ఏదైతే అక్కడ ఇద్దరు హీరోలు ఒక హీరోయిన్ ఉన్న దాన్ని ఇద్దరు హీరోయిన్లు ఒక హీరో ఇక్కడ ఆయన చేంజ్ చేసి ఆ టింజ్ మాత్రం ఉంచుకొని ఈయన అది స్కెలిటన్ లాగా తీసుకొని ఈయన ఒక ఫ్రేమ్ చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అల్లరి ప్రియుడు గురించి నేను చెప్పేదే ఉంది, ప్రతి ఒక్కరికి తెలిసిందే. పుట్టినరోజు పాట కానీ, రోజు రోజు రోజా పువ్వ కానీ, ఆల్ సాంగ్స్ రాఘవేంద్రరావు గారి మార్క్ సాంగ్స్ ఉంటాయి. రాజశేఖర్ గారి మార్క్ డ్యాన్స్ అక్కడి నుంచే స్టార్ట్ అయింది. వాటికి కూడా మనకి ఎంత ఇంపాక్ట్ ఉంది అనేది మనకి తెలిసిందే.
చాలా బాగుంటుందండి. రమ్యకృష్ణ గారు, మధుబాల, రావుగోపాలరావు గారు, రాజశేఖర్ గారు, అన్న మనోరమ గారు, రవితేజ కూడా, రవితేజ గారు కూడా చిన్న క్యారెక్టర్ చేస్తుంటారు ఈ సినిమాలో. డబ్బింగ్ ఆర్టిస్ట్ మరి సాయి కుమార్ గారు తమ్ముడు ఆర్టిస్ట్ రవిశంకర్ గారు, చాలా మంది ఉంటారు ఈ సినిమాలో. మన మెహర్ రమేష్ గారు బ్రదర్ దుర్గబాబు గారు, వీళ్ళంతా చాలా మంది ఉంటారు ఈ సినిమాలో. చాలా పెద్ద సినిమాలో ఓ అని పాటలు, అసలు కలర్ఫుల్ సెలబ్రేషన్లా ఉంటుంది అల్లరి ప్రియుడు. అల్లరి ప్రియుడు మీరు ఎవరైనా చూడకుండా ఉంటే ఒకవేళ చూసున్నా మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు, డిఫరెంట్ డిఫరెంట్ కథలతో కెరీర్ని ముందుకు తీసుకెళ్తున్న అన్న అని ఒక సినిమా చేశారండి. ఈ సినిమాకి డైరెక్టరు ముత్యాల సుబ్బయ్య గారు. ఒక అడవి, ఒక తాండా, ఒక అడవి తాండాల్లో నుంచి ఏమీ తెలియని ఒక అతను తమ్ముడిని ఎలాగైనా చదివించుకొని వాడినైనా పెద్ద స్థాయికి తీసుకెళ్ళాలి అని చెప్పి ఒక ఒక అమాయకపు అన్న తమ్ముడిని తీసుకొని సిటీకి వస్తాడు. సిటీకి వచ్చి సిటీలో అతను పడుతున్న బాధలు, అదే అక్కడ బందులు, బందు మీద సూపర్ సాంగ్ ఉంటుంది ఆ సినిమాలో. అక్కడ జరుగుతున్న పొలిటికల్ డ్రామా, దాంట్లో నుంచి హీరో ఎలాగా వాటిల్లో ఏమయ్యాడు, ఎలా ఎలా ఇండల్జ్ అయ్యాడు, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనే దాని మీద చేసే ఒక డిఫరెంట్ ప్రయత్నం, ఒక సోషల్ సెటైరికల్ ఫిలిం లాగా ఉంటుంది అన్న. చాలా గొప్ప సినిమా అండి అన్న. అన్నకప్పుడు చాలా అవార్డ్స్ కూడా వచ్చినాయి. రాజశేఖర్ గారికి కూడా చాలా మంచి పేరు వచ్చింది. అన్న గురించి అందరికీ తెలుసు. అన్న చాలా గొప్ప సినిమా. అన్న సినిమా మీరు ఎవరైనా చూడ, సూపర్ ఆడియో ఉంటుందండి దీంట్లో. గౌతమ్ గారు, రోజా గారు ఇద్దరు ఇద్దరు అనుకుంటాను హీరో హీరోయిన్స్. ఎక్స్ట్రాడినరీ సాంగ్స్ ఉంటాయి అన్నలో. ఏ ఏదిరన్న బంధు అనే పాట, చాలా మంచి పాటలు ఉంటాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది సినిమా, చాలా మంచి ఎమోషన్ ఉంటుంది ఈ సినిమాలో. అన్న మస్ట్ వాచ్. ఎవరైనా అన్న చూడకపోతే ఖచ్చితంగా చూసి మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ ఒక డిఫరెంట్ సినిమా, అసలు ఎవడు ఎక్స్పెక్ట్ చేయని ఒక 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 సినిమాని టచ్ చేశారు రాజశేఖర్ గారు. అదేంటంటే కన్నడలో రాజ్ కుమార్ గారి అబ్బాయితో ఉపేంద్ర గారు ఓంకారం అని ఒక సినిమా చేశారు. అదేంటంటే ఒక బ్రాహ్మిన్ సంబంధించిన ఒక బ్రాహ్మిన్ ఫ్యామిలీకి సంబంధించిన ఒక అబ్బాయి, ఏమీ తెలియడు, అమాయకుడు, భయస్థుడు లాంటి అబ్బాయి తన లవ్వర్ కోసం అండర్ వరల్డ్లో పెద్ద డాన్ అయిపోయి, తన లవ్వర్ ప్రొటెక్ట్ చేయడం, తన లవ్వర్ కోసంగా పెద్ద డాన్ అయిపోయి ఆ అమ్మాయిని లవ్ చేస్తా తిరుగుతూ ఉంటాడు వన్ సైడ్ లవ్వర్ లాగా. అలాంటి ఒక డిఫరెంట్ జానర్లో చేసిన సినిమా అనమాట ఇది. దాన్ని రాజశేఖర్ గారు ఇక్కడ రీమేక్ చేశారు. సేమ్ ఉపేంద్ర గారే డైరెక్ట్ చేశారు అనమాట. సినిమాకి చాలా మంచి పేరు వచ్చింది. ఏడు వారాలు ఎనిమిది వారాలు ఆడింది. హండ్రెడ్ డేస్ ఆడలేదు కానీ అప్పుడు సెవెంత్ వీక్ ఎయిత్ వీక్ పోస్టర్లు చూసినట్టు గుర్తు నాకు. ఓంకారం చాలా మంచి పేరు వచ్చింది. కన్నడ సినిమా కూడా చూశాను నేను. కన్నడ చాలా బాగుంటుంది, కానీ రాజశేఖర్ గారి సినిమాలు చాలా డిఫరెంట్గా చేస్తారు. ఆ కాలేజ్ ఎపిసోడ్స్లో ఒక ఒక ఏమీ తెలియని మీసాలు అవి తీసేసి ఒక ఏమీ తెలియని అమ అమాయకుడు చేసి ఆ క్యారెక్టరు, ఆ కోమా కోమా అనే సాంగ్లో జ్వరం వచ్చిన అదొక డిఫరెంట్. ఇంకా ఉపేంద్ర గారి గురించి నేను చెప్పేదే ఉంది. ఉపేంద్ర గారి మేకింగ్లో రాజశేఖర్ గారిని ఊహించండి ఎంత పెక్యులర్గా ఉండుంటుంది ఆ సినిమా, అసలు ఆ కాంబో అనేది.
అలాంటి ఒక డిఫరెంట్ సినిమా. నిజంగా రాజశేఖర్ గారు ఇలాంటి సినిమా టచ్ చేయడం వల్ల ఇవాళ ఆయన రిలాక్స్ అయి ఉండొచ్చు. రిలాక్స్ అవుదాం అనుకున్నా కానీ ఒకరోజు ఆయన ఇలా చూస్తే ఈ లిస్ట్ ఆఫ్ సినిమాలు అసలు ఎట్లాంటి సినిమాలు అండి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఏడెనిమిది సినిమాలు డిస్కస్ చేసాం. ప్రతి సినిమా అరే నేను భలే సినిమా చేసానే అన్నలాంటి సినిమా చేశాడండి. ఓంకారం చాలా గొప్ప సినిమా. పర్ఫార్మెన్స్ విధంగా రాజశేఖర్ గారి పర్ఫార్మెన్స్ని రాజశేఖర్ ఎలాంటి క్యారెక్టర్ అయినా చేయగలడు అని నిరూపించుకునేలాగా ఉంటుంది అనమాట ఓంకారం అనే సినిమా. ఖచ్చితంగా ఓంకారం సినిమా మీరు అందరూ చూసి మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ లిస్ట్లో వస్తున్న సినిమా మా ఆయన బంగారం. ఇది వసంత కోకిల అని కమల్ హాసన్ గారి సినిమా ఉంది చూసారా, ఆ సినిమా నుంచి వీళ్ళు ఒక డిఫరెంట్గా ఒక కథ చేస్తారండి. ఆ కథ ఏంటంటే ఒక లారీ డ్రైవరు ఒక యాక్సిడెంట్లో ఒక అమ్మాయిని సేవ్ చేస్తాడు. ఆ అమ్మాయి గతం అంతా మర్చిపోయి ఉంటుంది. ఆ అమ్మాయిని తీసుకొచ్చి తన దగ్గరే ఉంచుకుంటా తన ఇంట్లోనే ఇచ్చేసుకుంటా ఉంటాడు అనమాట. ఆ అమ్మాయికి వెన్నెల అని పేరు పెట్టుకొని ఆమె బంగారం బంగారం అని పిలుస్తా అలాగే ట్రావెల్ అవుతా ఉన్న క్రమంలో ఆ అమ్మాయిని పెళ్లి చేసేసుకొని ఆ అమ్మాయికి ఒక బిడ్డ, ఆ అమ్మాయికి బిడ్డ పుట్టిన తర్వాత ఆ అమ్మాయికి గతం గుర్తొస్తుంది, వాళ్ళ పేరెంట్స్ వస్తారు. అక్కడి నుంచి ఆమె ఆవిడకి అసలు నువ్వెవరు, నాకు ఈ బిడ్డతో సంబంధం ఏందని చెప్పి ఆమె ఆ మధ్య ఆ ఇంపాక్ట్ ఉంటుందండి. గతం మర్చిపోయి గతం గుర్తొచ్చేదాకా సౌందర్య గారు మనకి ఎంత ఇంపాక్ట్ ఇస్తారో, గతం ఆమె గుర్తొచ్చిన తర్వాత తన బిడ్డను వదిలేసిన తర్వాత తన భార్య కోసం ఫైట్ చేసే ఆ హస్బెండ్ క్యారెక్టర్లో ఎలాగైనా తన బిడ్డకి తల్లినివ్వాలి, తల్లిని తల్లి ప్రేమ మిస్ కాకూడదు అని తను చేసే ఫైట్లో రాజశేఖర్ గారి పర్ఫార్మెన్స్ నిజంగా కన్నీళ్లు తెప్పిస్తుందండి. చాలా గొప్ప సినిమా మా ఆయన బంగారం. ఎందుకంటే వసంత కోకిల అనేది ఒక లవ్ స్టోరీ, అదొక టైప్లో ఉంటుంది. దాని నుంచి ఇది కాపీ అయి ఉండొచ్చు, అయినా కూడా మన మీద చాలా మంచి ఇంపాక్ట్ ఇస్తుందండి. శ్రీదేవి గారు కమల్ హాసన్ గారు చేసిన క్యారెక్టర్ని ఇక్కడ సౌందర్య గారు రాజశేఖర్ గారు చాలా గొప్పగా చేస్తారండి. చాలా పెద్ద హిట్ మా ఆయన బంగారం. ఇప్పుడు ఈటీవీ విన్లో అవైలబుల్గా ఉంది. మీరు ఎవరైనా చూడకపోతే ఈటీవీ విన్లో మా ఆయన బంగారం చూసి మీ ఒపీనియన్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ లిస్ట్లో వస్తున్న సినిమా సూర్యుడు. ఈ సినిమా మనకి తమిళ్లో శరత్ కుమార్ గారు చేసిన సినిమా అనమాట. ఈ సూర్యుడు సినిమా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఊర్లో ఒక ప్రాబ్లం, ఊరు నుంచి ఆయన వచ్చేసి ఉంటాడు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ప్రాబ్లం, ఆయన ఆయన కోపాన్ని అణుచుకొని బద ఎట్లాగైనా కంట్రోల్ చేసుకొని నేనేం చేయకూడదు అనుకునే టైంలో ఆయన రివర్స్ అవ్వాల్సి వస్తుంది. అలాంటి ఒక డిఫరెంట్, ఒక పల్లెటూరు నుంచి సిటీలోకి వచ్చి సిటీలో జరుగుతున్న వాటి మీద రియాక్ట్ అయ్యే ఒక హీరో క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సినిమా. మ్యూజిక్ చాలా బాగుంటుంది ఆ సినిమాలో, ఫైట్స్ బాగుంటాయి, మంచి యాక్షన్ డ్రామాలా ఉంటుంది అనమాట సినిమా. సూర్యుడు మీరు ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా సూర్యుడు కూడా చూడొచ్చు. సూర్యుడిలో ఉండే స్పెషల్ థింగ్ ఏంటంటే సినిమా కథ ఏం పెద్దగా గొప్పగా ఉండదు, జస్ట్ నార్మల్ ఏదో ఒక రీమేక్ లాగా ఓకే బాగానే ఉంటుంది. అంతేగాని ఆ సినిమాలో మనల్ని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎంగేజ్ చేసేది మాత్రం రాజశేఖర్ గారే. One and one man show అనమాట. సినిమాలో అసలు ఆయన క్యారెక్టరు, ఆయన బిహేవ్ చేసే విధానం, ఆయన అసలు ఎంత గొప్పగా ఉంటుందంటే అంత గొప్పగా ఉంటుంది అనమాట. సూర్యుడు మస్ట్ వాచ్. మీరు ఎవరైనా సూర్యుడు చూడకపోతే ఖచ్చితంగా సూర్యుడు యూట్యూబ్లో ఫ్రీగా అవైలబుల్ ఉంది, చూసి మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ లిస్ట్లో వస్తున్న సినిమా శివయ్య.
ఇది సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద రిలీజ్ అయింది. తన చెల్లెలు చదివించుకోవడం కోసం తన చెల్లెలతో సిటీకి వచ్చే ఒక ఆయన సేమ్ సూర్యులాగానే సిటీకి వస్తాడు. సిటీకి వచ్చి అక్కడ ఉన్న అరాచకాలను అరికట్టబో అరికట్టడానికి ప్రయత్నించే క్రమంలో అతని చెల్లెల్ని రౌడీలు రేప్ చేసి చంపేస్తారు. తను ఎవరికైతే సహాయం చేయాలనుకున్నారో వాళ్ళు ఎవరు తన చెల్లెలకి అప్పుడు సహాయం చేయకపోవడంతో హీరో రియాక్ట్ అయ్యి ఆ రౌడీయిజంని అతను ఎలా ఎలా ఆపాడు, ఆ ఆ అరాచకాలను అతను ఎలా ఇచ్చేసాడు, తన చెల్లెలు తన చెల్లెలు చావుకి తన ఎలాంటి రివెంజ్ తీసుకున్నాడు అనే కథే శివయ్య. ఇది చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అండి. సడన్గా చాలా లో అండర్ రేటెడ్గా చాలా లో ప్రొఫైల్లో వచ్చి చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. అప్పుడు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అవుద్దని. సడన్గా వచ్చి హండ్రెడ్ డేస్ ఆడింది అనమాట. రిలీజ్ అయిన ప్రతి దగ్గర హండ్రెడ్ డేస్ ఆడింది. చాలా చాలా ఎక్కువ కలెక్ట్ చేసింది కూడా. ఆయన సినిమాల్లో మంచి కలెక్షన్లు, పెద్ద సినిమా ఇది. సో శివయ్య చాలా గొప్పగా కూడా ఉంటుంది సినిమా ఇది. ఖచ్చితంగా శివయ్య రాజశేఖర్ గారి పర్ఫార్మెన్స్ కోసం ఒక రోకలి బండ ఫైట్ ఒకటి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది శివయ్యలో, చాలా బాగుంటుంది. శివయ్య ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా శివయ్య చూసి మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎన్ని సినిమాలండి అసలు, ఒక్కొక్క సినిమా మీకు చెప్తుంటే ఆ క్యారెక్టర్లన్నీ గుర్తొస్తుంటే ఆయన చాలా డిఫరెంట్ డిఫరెంట్గా పెక్యులర్ పెక్యులర్గా చాలా గొప్ప గొప్ప సినిమాలు చేశాడండి రాజశేఖర్. రాజశేఖర్ గారు తెలుగు సినిమాకి చాలా సేవ చేశాడని చెప్పాలి. ఎన్ని రకాల సినిమాలు చేశాడండి ఆయన, ఎంత అండర్ రేటెడ్. ఇవాళ రాజశేఖర్ గారు మనకు అసలు గుర్తులేరు, అలాంటి సినిమాలు చేశారు రాజశేఖర్. ఎందుకంటే రాజశేఖర్ గారి సినిమాల్ని లిస్ట్ చేసి నేను వేరే ఆయన ఏమో గొప్ప సినిమాలు చేశారని కాకుండా రాజశేఖర్ గారి సినిమాలు అనగానే నాకు గుర్తొచ్చిన సినిమాలే చెప్దామని జస్ట్ ఊరికే రాశాను అనమాట. నేనేం దాని మీద పెద్ద ఇది చేయలేదు, ఇవన్నీ నాకు బాగా తెలిసిన సినిమాలాగే రీసెర్చ్లు చేసి చేయలేదు. రాజశేఖర్ గారు మంచి సినిమాలు ఏం చేశారు మన వాళ్ళకి చెప్దాం మన సబ్స్క్రైబర్స్కి అని చెప్పి స్టార్ట్ చేస్తే టకటకటక పది పద్నాలుగు సినిమాలు వచ్చేయండి. అరే ఇయే ఇన్ని మంచి సినిమాలు చాలామంది చూసుంటారు ఈ సినిమాలు, అవన్నీ మీకు చెప్దామని స్టార్ట్ చేసిన లిస్ట్ అనమాట ఇది. ఈ లిస్ట్లో ఇంకా మంచి సినిమాలు ఉన్నాయి. నెక్స్ట్ సింహరాశి. సింహరాశి అది నేను ఒరిజినల్ శరత్ కుమార్ గారిది కూడా చూశాను, కానీ ఇక్కడ మనకు ఆయన ఈయనిచ్చే ఇంపాక్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎందుకు ఆ సినిమాలో ఒక సాక్షి శివానంద్ గారు మాత్రమే నాకు అన్మ్యాచ్గా అనిపిస్తారు. సముద్ర గారు డైరెక్ట్ చేశారు. అక్కడి నుంచి సముద్ర గారికి రాజశేఖర్ గారికి ఉన్న ర్యాపోతోనే వాళ్ళు ఎవడైతే నాకేంటి, ఆ తర్వాత సత్యమేవ జయతే, ఆ తర్వాత ఇంకా ఒక రెండు మూడు సినిమాలు ఏవో చేశారనమాట. సింహరాశి అసలు సముద్ర అనే డైరెక్టర్ని ఒక్కసారి తెలుగు సినిమా ఇండస్ట్రీలో అలా చెప్పింది. రీమేక్ అయినా కానీ అంత బాగుంటుంది సింహరాశి. సాంగ్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి, ఆయన క్యారెక్టర్ చాలా బాగుంటుంది. ఆ మదర్ సెంటిమెంటు, తర్వాత మదర్ చిన్నప్పుడు మదర్ సాంగ్ ఒకటి ఉంటుంది, బా అబ్బా అసలు కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయండి. సింహరాశి లాంటి సినిమా రాజశేఖర్ గారు మాత్రమే, ఇంకెవరు ఆ సినిమా అలా వదిలేసి ఉండేవాళ్ళు. ఖచ్చితంగా సింహరాశి వేరే వేరే హీరో ఎవరు టచ్ చేసేవాళ్ళు కాదనమాట. ఈయన తమిళ్లో ఆ సినిమా చూసి అలాంటి ఒక కుష్ఠరోగం అవన్నీ ఉంటాయి ఆ సినిమాలో, అవన్నింటినీ పట్టుకొని లేదు ఈ సినిమా తెలుగు వాళ్ళు కూడా చూస్తారు, తెలుగు ప్రజలకు కూడా మనం ఈ సినిమా అందజేయాలనే దాంట్లో ఎక్స్ట్రాడినరీ సినిమా సింహరాశి అండి. అందుకనే ఇవాళకి కూడా చాలా మంది సింహరాశి వస్తే ఛానల్ మార్చకుండా చూస్తారండి. సింహరాశి చాలా గొప్ప సినిమా. సింహరాశి ఎవరైనా మీరు చూసుంటే, చూడకపోయింటే మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో. ఇంకా రాజశేఖర్ గారి సినిమాలు చెప్పుకుంటూ పోతే నేను లిస్టులో చెప్పని సినిమాలు ఇంకా బోల్డ్ బొచ్చు సినిమాలు ఉన్నాయండి, ఇంకా మంచి సినిమాలు ఉన్నాయి. ఆయన గురించి ఇంకొక ఎపిసోడ్ కూడా నేను చేద్దాం అనుకుంటున్నాను. రాజశేఖర్ గారు లాంటి ఆర్టిస్టు ఆయన పర్ఫార్మెన్స్ లెవెల్స్ మధ్యలో ఆగిపోవడానికి కారణం ఆయన ఏదో లేటుగా రావడం, షూటింగ్స్కి ఆయన లేటుగా వస్తున్నాడని చెప్పి ఆయన మీద ఉన్న టాక్, మరి అది నిజమా అబద్ధం మనకు తెలీదు. ఇవన్నిటి మూలాన ప్లస్ వాళ్ళే ఓన్ ప్రొడక్షన్ చేసేసుకోవడం, జీవిత్ గారే డైరెక్టరు, ఇవన్నీ ఉండడం మూలాన ఆయన ఆర్టిస్ట్గా మిస్ అయిపోయాడు, మాయమైపోయాడు. రాజశేఖర్లో ఆర్టి ఆర్టిస్ట్ వెళ్ళిపోయి ఒక ప్రొడక్షన్ కంపెనీ, ఒక డైరెక్టర్ వాళ్ళే ఇంట్లో నుంచే మనం అన్ని మనం అన్నీ చేసేయగలం అని చెప్పి వాళ్ళు కానీ రెగ్యులర్గా రెగ్యులర్ సినిమాలు కానీ రాజశేఖర్ గారు గారు చేస్తుంటే ఇవాళ స్టిల్ ఆయన రన్నింగ్లో ఉండాల్సిన డైరెక్టర్ హీరో అండి. ఎందుకంటే ఆయన చాలా అందంగా ఉంటారు ఫస్ట్, చాలా మంచి స్మైల్, ఎంత మంచి స్మైల్, రాజశేఖర్ గారు లాంటి స్మైల్ అంటే ఎంత బ్యూటిఫుల్గా నవ్వుతాడు ఆయన. ఆయనకు ఒక మంచి సెంటిమెంట్ సీన్లు బ్రహ్మాండంగా చేయగలిగిన ఆర్టిస్ట్ ఆయన. అట్ the same time ఆయన ఫేస్లో నెగిటివ్ షేడ్ ఉంటుంది, ఆయన కళ్ళు చాలా ఎక్స్ప్రెసివ్గా ఉంటాయి. ఇలాంటి రాజశేఖర్ గారు అలా అలా ఇదైపోవడం నాకు చాలా ఇదిగా ఉంది. రాజశేఖర్ గారు ఇంకా మరిన్ని సినిమాలు ఇప్పుడైనా ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అయినా వచ్చి ఇవన్నింటినీ వదిలేసి ఆయన అన్ని రకాల క్యారెక్టర్లు చేయగలరు. ఈ కొత్త మొన్న ఎక్స్ట్రాడినరీ మ్యాన్లో ఏదో చేశారు కానీ వర్కౌట్ కాలేదు. ఇంకా మంచి క్యారెక్టర్లు ఆయనకి ఇచ్చి ఆయన ఇంకా ఆయనలో నుంచి ఇంకా పర్ఫార్మెన్స్ తీసుకొని బయటకు తీసుకొస్తే చాలా గొప్ప క్యారెక్టర్లు రాజశేఖర్ గారికి పడతాయని తాలింపు స్టూడియో గట్టిగా నమ్ముతుంది. సో మరిన్ని విషయాలు మీకు తెలియజేయడానికి మేము ప్రయత్నిస్తూనే ఉంటాం. ప్లీజ్ మమ్మల్ని మీరు ముందు మా చిర చిరంజీవి గారి బెస్ట్ ఫిలిమ్స్ వీడియో కానీ, బాలకృష్ణ గారి బెస్ట్ ఫిలిమ్స్ వీడియో అయితే block buster ten K reach అవుతున్నాం మేము. సో మీ అందరి ఎంకరేజ్మెంట్తోనే మేము ఇలాంటి వీడియోస్ మీకు అందించగలుగుతున్నాం. మరిన్ని హీరోల గురించి మీకు చెప్పడానికి మేము ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. అందుకే రాజశేఖర్ గారి వీడియోతో మీకు ముందు మీ ముందుకు వచ్చాం. రాజశేఖర్ గారి బెస్ట్ ఫిలిమ్స్, మాకు నచ్చిన బెస్ట్ ఫిలిమ్స్ మీరు చూడని ఉంటాయని చెప్పి అవి మీతో చెప్పడానికి ట్రై చేస్తున్నాం. ఈ సినిమాలన్నీ మీరు చూడండి. నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ హీరోతో మీ ముందుకు రాబోతున్నాం. ఆ వీడియో కూడా మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అరే ఈ హీరోనా చూద్దాం అన్నట్టుగానే ఉంటుంది. అలాంటి ఒక హీరో సినిమాలతో మీ ముందుకు మేము రాబోతున్నాం. మా నుంచి మరిన్ని అప్డేట్స్ కోసం మీరు మాకు ఒక ప్లీజ్ ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Signing off, Kala Sandeep, Thalimpu studio.